So healing vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. నేను స్థాపత్యవేద శ్రీనుకుమార్ని. ఇవాళ నేను మహబూబాబాద్లో ఉన్నాను. ఒక పాత ఇంటిని రెక్టిఫై చేయడం అన్నమాట. అంటే పాత ఇల్లు ఏ పద్ధతుల ప్రకారం ఉన్నా సరే ఆ కుటుంబంలోని వ్యక్తుల యొక్క అంతరంగానికి సరిపడే కొత్త ఇంటి అంతరంగాన్ని, కొత్త వాస్తు పురుష తత్వాన్ని డిరైవ్ చేయడంతో పాటు ఒక ఫైనల్ స్టేజ్కి వచ్చిందండి. ఇంకా ఫ్లోరింగ్ ఒక్కటే నడుస్తుంది అనమాట. యాక్చువల్గా మనం ఏదైతే ఈ పిల్లర్ పారు ఉందో ఇంతవరకు ఇది పాత ఇల్లు అండి. ఇక్కడి నుంచి ఇదంతా కొత్త ఇల్లు అనమాట. వాళ్ళ అవసరాల రీత్యా పాత యొక్క ఇంటి యొక్క కొట్టుళ్ళు అవన్నీ గట్టిగా లేకుండా ఒక సింపుల్గా ఉన్న స్ట్రక్చర్కే యాడాన్ చేసుకుంటూ ఆయాది పద్ధతుల్ని మనం ఇక్కడ అప్లై చేయడం అనేది జరిగింది. చాలా చక్కగా సెట్ అయిందండి. వాస్తవంగా చెప్పాలంటే ఇలాగా ఈ ఇంటిని బాగు చేయడం అనే దానికి మేము ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపెట్టము. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో అవకాశం ఉంది కాబట్టి, కావాల్సినంత జాగా ఉంది కాబట్టి ఈ యొక్క పరిస్థితి మనం చేయగలిగాము. సో చూడు, అంత తయారైన తర్వాత ఉత్తర సింహద్వారం, బ్యాక్ డోర్ లేదా యొక్క యోని సూత్రము బ్రహ్మసూత్రం అని చెప్తాము, అది ట్రావెల్ అయ్యే విధంగా చేస్తూ మనం ఇంటిని ఫంక్షనాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ అవసరాలన్నీ కనుక్కొని మనం ఈ రకంగా చేయడం జరిగింది. రండి, ప్రదక్షిణాక్రమంగా మనం చూసినప్పుడు ఆ చేంజెస్ అనేది ఇప్పుడు మనం ఈశాన్యంలో ఉన్నాము. సో ఒక స్పిరిచువల్ జోన్ కాబట్టి ఒక పూజా మందిరం అడిగినప్పుడు సెట్ చేసాము. ఈ రకంగా చేసినప్పుడు ఇక్కడ పశ్చిమం గోడకి ఒక దేవుని మందిరాన్ని పెట్టుకొని, అంటే దేవుడు తూర్పుగా చూసే విధంగా పెట్టుకోమని చెప్పి మనం చెప్పాము. అదే రకంగా ఇది తూర్పుకు సంబంధించినటువంటి ఉపద్వారం అని చెప్తాం. ఎందుకంటే ఉత్తర సింహద్వారం అనేది మెయిన్ కాబట్టి ఇది ఉపద్వారం అవుతుంది. అదే రకంగా ఆగ్నేయంలో మనం చక్కని కిచెన్ ఏర్పాటు చేసాము. కిచెన్ ఏర్పాటు చేయడంతో పాటు ఒక స్టోర్ రూమ్ కూడా ఏర్పాటు చేసాం. యాక్చువల్గా పాత ఇంటిలో ఇది ఒక వాష్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్గా ఉండేది. దాన్ని మనం డిజైన్ చేసినప్పుడు సౌలభ్యం రీత్యా ఇది క్లోజ్ చేసేసి ఇటు నుంచి కిచెన్ స్టోర్ కింద పెట్టడం అనేది ఇక్కడ జరిగింది. సో అందువల్ల మనంతసేపు వాస్తు వాస్తు అని చెప్పి పట్టుకొని కూర్చోవడం కాదు, వాస్తుతో పాటు ప్రాక్టికల్గా ఉండాలి. ఇంట్లో ఉన్న ఆ ఇల్లాలకు కూడా వారి కనీస అవసరాలు తగ్గట్టు డిజైన్ చేసామా లేదా అని ఉండాలి. అదే రకంగా ఇది ఇంటి యొక్క నైరుతి బెడ్రూమ్ అని.
ఇంతకుముందు కేవలం ఈ గది ఇంతే ఉండేది, ఏం సార్, ఈ గది ఇంతే ఉండేదండి, ఆ అటాచ్డ్ ఇలా ఉండేది. సో ఇక్కడి నుంచి కొత్తగా మనం ఎక్స్టెన్షన్ చేయడం ద్వారా ఆయాది పద్ధతులను వాడి వాళ్ళ వేవ్లెంత్కి సరిపడేటటువంటి నక్షత్ర బలం లేదా వాస్తుపురుష తత్వం ఏంటి అనేది లెక్కేసినప్పుడు ఇది యాడ్ చేయడం వల్ల ఆ ఫంక్షనాలిటీ అనేది ఇంప్రూవ్ అయిందండి ఇక్కడ. అంటే ఎంతసేపు వాస్తు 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 అని పట్టుకొని కూర్చొని ఫంక్షనాల్ ఫంక్షనాలిటీని ఇచ్చేయడం కాదు, ఒక రెక్టిఫికేషన్ చేసినప్పుడు రెండింటిని బ్యాలెన్స్ చేయాలి. వాస్తు సెట్ చేయాలి, ఫంక్షనాలిటీ కూడా సెట్ చేయాలి. అదే రకంగా ఇది చూడండి, ఇక్కడ వాస్తవంగా ఈ యొక్క అటాచ్డ్ వాష్రూమ్లో ఒక బాత్ టబ్ కూడా వేసుకోవచ్చు వారు అనుకుంటే, ఎందుకంటే దగ్గర దగ్గర పది ఇంటూ ఎనిమిది అంత వచ్చిందండి. సో చాలా తక్కువ ఖర్చుతో నాకు తెలిసి వారు సొంతంగా బిల్డర్స్ కానీ అవడం వల్ల ఒక పదిహేను లక్షల బడ్జెట్లోనే ఈ చేంజెస్ అన్నీ జరిగినాయండి. అదే రకంగా ఇంటి యొక్క సోమసూత్రం ఈ రకంగా ట్రావెల్ అయ్యే విధంగా డిజైన్ ఇస్తూ దీన్ని ఒక గెస్ట్ బెడ్రూమ్ లాగే భావిస్తున్నాం మనం. ఏం సార్, గెస్ట్ బెడ్రూమ్ కింద ఒక నాలుగు ఇంటూ ఆరు బెడ్ ఇక్కడ వేస్తే ఈ రకంగా నడకలకి ఇబ్బంది లేకుండా చేస్తూ మనం అసలు ఇంటి యొక్క మదర్ వాల్, ఇంటి యొక్క అంతర్భాగం నుంచి బయట వరండాకు వచ్చినట్లు లెక్క అండి. గెస్ట్లు ఎవరైనా వస్తే గబుక్కుని ఇంట్లో రాకుండా ఇలా బయట నుంచి వాడుకునేటట్టు ఇక్కడ ఒక వాష్రూమ్ పెట్టాం డిజైన్లో. ఇది యాక్చువల్గా నైరుతి బెడ్రూమ్కి వచ్చినటువంటి టాయిలెట్ ప్లస్ ఎక్స్టెన్షన్లో ప్రదక్షిణా క్రమంలో మెట్లు. అలా కాకుండా కొంచెం పల్లెటూళ్ళల్లో ఏంటంటే ఒక పండగలకి పబ్బాలకి ఏంటంటే వండ వంట వార్పు వండుతారనమాట. అలా వండడానికి అవసరంగా వాయువ్యంలో ఈ ఈ ఏర్పాటంతా చేశామండి ముందు చూపుగానే. ప్లస్ ఈ యొక్క సూత్రాలను వెళ్ళడానికి మనం వెనక దొడ్డులోకి వెళ్ళమంటారు. దొడ్డు అంటే బ్యాక్ యార్డ్. దొడ్లోకి వెళ్ళడానికి కూడా అంటే చేసినప్పుడే ఇవన్నీ మనం త్రీ డీలో చేసామండి. పాత ఇంటి నమూనాని కొలతలన్నీ తీసుకొని మాన్యువల్గా త్రీ డీ సాఫ్ట్వేర్లో చూపెట్టి తర్వాత ఇల్లు తయారు చేస్తే ఎలా ఉంటుందని ఈ నమూనా అంతా ముందు కళ్ళకట్టినట్టు చూపెట్టి వారి అప్రూవల్స్ వచ్చిన తర్వాత అప్పుడు దాన్ని శుభ్రంగా చేయడం వల్ల ఇంత చక్కని క్లారిటీ వచ్చిందండి. ఒకసారి చూడండి, చూడండి చక్కని డైనింగ్, అదే రకంగా ఒక చిన్న సిట్అవుట్, ఎవరైనా వస్తే కూర్చోడానికి సిట్అవుట్. అదే రకంగా ఇది మూడో బెడ్రూమ్ అండి, ఇది వాయువ్యం బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ బెడ్రూమ్ టోటల్గా కొత్తగా ఎక్స్టెన్షన్ చేసామండి దీనికి కలిపి చేసి మళ్ళీ ఆ యొక్క టాయిలెట్స్ ఇంటి బయట అంతర్భాగంలో వచ్చేటట్టు మనం పెట్టుకున్నాం అన్నమాట. సో మనం చేసిన దానికి ఖర్చులు ఓ విపరీతంగా అనుకుంటారు, బట్ నాకు తెలిసి డిజైన్కి కానీ ఇవన్నీ నా విజిట్స్ కానీ ఒక పది సార్లు పదిహేను సార్లు వచ్చి ఉంటాను నేను. అన్నీ నాకు తెలిసి ఒక వన్ ల్యాక్ లోపలే నేను తీసుకున్నాను. శ్రావణ్ గారు జనరల్గా నన్ను కాస్ట్లీ వాస్తు సిద్ధాంతి అనుకుంటారు అందరూ, బట్ నేనే పని ఎక్కువ చేస్తాను, నేనే ఎక్కువ విజిట్స్ వస్తాను, అందరితో ఆ స్కిల్ఫుల్ పర్సన్స్తో అందరితో మాట్లాడి నాకు ఈ ఎఫెక్ట్ కావాలి, దయచేసి ఇలా చేయండి అని చెప్పి చేయించుకుంటాను. Thank you. అంటే ప్రతి ఇంటికి ఇక్కడ ఉప్పలమ్మ అనేటటువంటి ఒక దేవతని పూజిస్తారండి, మోస్ట్లీ తెలంగాణలో. ఆ ఆ రకంగా అది ఇంటికి కూడా వాయువులో ఉండేటట్టు వాళ్ళు చూసుకుంటారండి. సో మనము ఈ డిజైన్ చేసినప్పుడు మదర్వాల్ అంటామండి, అంటే ఇంటి యొక్క వాయువు అనమాట ఇది. ఈ కోణం మనం ఎక్స్టెన్షన్ చేయాలనుకున్నప్పుడు ఆ కోణాన్ని నిలబెట్టాలి కాబట్టి ఒక పాదా తగ్గించి పెట్టుకొని ఈ రకంగా వరండాలు ఇవన్నీ ఎక్స్టెన్షన్ చేసామండి. ఇక్కడ ఒక గూళ్ళలాగా వచ్చిందనమాట. ఈ గూళ్ళలాగా వచ్చిన దాంట్లోనే వాళ్ళు ఉప్పలమ్మను అలా ఇచ్చేసుకొని కాస్త సెక్యూర్డ్గా కోతులు బెడద నుంచి కాపాడుకోవడానికి గ్రిల్ ఇద్దాము అని చెప్పి అనుకున్నారు. నాకేం ఆక్షేపం లేదు, ఎందుకంటే it's an activity, ఒక నమ్మకం. ఆ నమ్మకాన్ని వాస్తు విధానాలు మన నాలెడ్జ్ అన్నీ పక్కన పెట్టి ఒక నమ్మకాన్ని అయితే మనం ఎప్పుడు ఖచ్చితంగా ఫాలో అవ్వాలంతే. అది వాళ్ళ నమ్మకాన్ని మనం ఎప్పుడు ఏం చేయాలి, గెలిపించాలి, ఇంకో రకంగా చెప్పాలి. సో ఇక్కడ వాస్తు సంబంధం లేదండి, ఆ బిలీఫ్ అనేది వాళ్ళకి ఏంటంటే ఆనందాన్ని ఇస్తుంది అనమాట. సో ఆ రకంగా దాన్ని ఇక్కడ ఏర్పాటు చేద్దాం అని చెప్పి అనుకున్నాము. అసలు బేసికల్గా తూర్పు సింహద్వారంగా ఉన్న ఇల్లు అండి. ప్రతి ఒక్కరు తూర్పు బాగుంటుందనే లెక్కలో ఉంటారు. కానీ తూర్పు ఎప్పుడు బాగుంటుందంటే తూర్పు తూర్పుగా ఉండేటప్పుడు బాగుంటుంది, తూర్పు ఈశాన్యాన్ని చూస్తూ ఉండేటట్టుగా బాగుంటుంది. కానీ ఒక తూర్పును మనం కట్టేటటువంటి ఇల్లు ఆగ్నేయానికి తిరిగిన విధానంగా వస్తే అది చాలా రకమైనటువంటి ఇబ్బందులు, ఈతి బాధలు ఆ ఇల్లే తీసుకుంటుంది, ఆ ఇంట్లో ఉన్న మనుషుల మీద ఎఫెక్ట్ చూపెడుతుందండి. అంటే మానసిక అశాంతి అనేది ఆగ్నేయ ప్రాచి తిరిగి ఉంటే ఇస్తుందండి. సంపాదన సంపాదించడం వేరు, మానసికంగా ఆనందంగా ఉండడం వేరు. ఒక లక్షలు కోట్లు సంపాదించి మంచిగా ఐశ్వర్యవంతులుగా కనపడడం వేరు, మానసిక ఆనందంగా ఉండడం వేరు. అందువల్ల దీన్ని అసలు ఈ డిజైన్ చేసినప్పుడే యాజ్ it ఈజ్గా ఉన్న ఇంటిని మనం వాడాలంటే ఉత్తర సింహద్వారంగానే వాడాలి అని చెప్పి సజెస్ట్ చేసి ఆ ఉత్తరానికి చక్కని ఒక పోర్చ్ తగిలిచ్చి ఉత్తర సింహద్వారంగా దీన్ని మనం డిజైన్ చేయడం అనేది ఇక్కడ మనం జరిగిందండి. సో ఈ రకంగా ఎవరైనా ఈ స్థాపత్యవేద ధర్మాన్ని నమ్మి ఓపికగా చేసుకుంటాము, చెప్పినట్టు చేసుకుంటాము. అదే రకంగా అక్కడ పనిచేసేటటువంటి మేస్త్రులు కూడా వాళ్ళ చేతులు పనిచేయాలి, తలకాయలు పనిచేయకూడదు. అంటే వాళ్ళ స్కిల్ పనిచేయాలి మనకి.
ఎందుకంటే మన ఇంట్లో ఒక ఫ్లోరింగ్ చేసినప్పుడు ఒకే లెవెల్ పెట్టమంటాం, కానీ వాస్తవంగా మన కర్మకాలి వాస్తుశాస్త్రంలో నైరుతి ఎత్తు ఈశాన్యం పల్లాలు అనేవి ఫ్లోరింగ్లో కూడా చూపెడుతున్నారు. అది అలవాటు అయిపోయింది వాళ్ళకి. అలా చేయకపోతే సమాజం ఒప్పుకునే పరిస్థితి లేదు. మేమైతే మేస్త్రి గారిని బతిలాడాము, మాకు జీరో లెవెల్ ఉండాలి, నాకు సీలింగ్ నుంచి ఈ కొలత అనేది ఒక వాస్తు వైబ్రెన్సీని నేను డిఫైన్ చేస్తున్నాను, అది మీ చేతుల్లోనే ఉందని చెప్పి చెప్పడం ద్వారా ఒప్పించగలిగాను నేను. Thank you very much.